నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. tdp నాయకుడు, సినిమా హీరో, హిందూపురం ఎమ్మెల్యే బాలయ్య త్వరలోనే ఈ నెలాఖరుకు షూటింగ్లకు బ్రేక్ చెప్పనున్నాడట, విరామం తీసుకోనుడు. ఎందుకు అంటే త్వరలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి. ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో కొనసాగుతున్న సినిమా ఈ నెలాఖరుకు పూర్తవుతుంది కాబట్టి షూటింగ్, ఇక ఆ తర్వాత ఎలాంటి సినిమాలు చేయడు. స్వల్ప విరామం, ఎలక్షన్స్ అయిపోయేంత వరకు విరామం ప్రకటిస్తాడు అన్న వార్తలు జరుగు వస్తున్నాయి. కేవలం జనసేన ప్లస్ tdp అభ్యర్థుల గెలుపు కోసమే బాలయ్య ప్రచారం చేస్తాడు, షూటింగ్లకు దూరంగా ఉంటాడు, పూర్తి సమయాన్ని రాజకీయాలకు కేటాయిస్తాడన్న ప్రచారం జోరుగా సాగుతుంది. మరి నిజంగానే బాలకృష్ణ ఈ నెలాఖరుకు బాబీ దర్శకత్వంలో షూటింగ్ జరుగుతున్న సినిమా పూర్తయిన తర్వాత ఇక షూటింగ్లోకి వెళ్ళడా? నిజంగా మొత్తం రాజకీయాలు కేటాయిస్తాడా? బాలకృష్ణ కేటాయించినంత మాత్రం tdpకి జనసేనకు ఏమైనా కొత్త బలం వస్తుందా? ఇది ప్రస్తుతం ప్రజల మనసుల్లో తిరుగుతున్న ఆలోచన. ఎందుకంటే బాలకృష్ణ అనేవారు హిందూపురం ఎమ్మెల్యే. బాలకృష్ణ ఇరు పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయడం అనేది ఒక విధంగా హాస్యాస్పదమే. ఎందుకంటే ఆయన నియోజకవర్గంలో ఆయన ప్రచారం చేసుకుని గెలిస్తే చాలు. అంతేకాని బాలకృష్ణ షూటింగ్లకు విరామం ప్రకటించి పూర్తిగా రాజకీయాల్లో ఉంటాడు, వీళ్ళతో ప్రచారం చేస్తాడు అనే ప్రచారం సాగుతుంది. అందులో నిజం లేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే బాలకృష్ణ అనే వ్యక్తి రాజకీయాల కంటే సినిమాలకే బాగా సరిపోతాడు, రాజకీయాలకు కాదు. ఎందుకంటే ఆయన ఓపెన్గా మాట్లాడతాడు, కుండ బద్దలు కూడా చెప్పేస్తాడు, కడుపులో ఉంది దాచుకోడు. అలాంటి వాళ్ళు రాజకీయాలకు పనికిరాడు. పవన్ కళ్యాణ్ కూడా అంతే. సో మరి బాలయ్య బ్రేక్ ఇస్తాడు అంటూ సాగుతున్న ప్రచారంలో షూటింగ్లకు ఎంతవరకు నిజం ఉంది అంటే త్వరలోనే తేలిపోతుంది.